పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
దాదాపు మూడు రోజుల పాటు ఫెంగల్ తుఫాన్ మూడు రాష్ట్రాలను వణికించినటువంటి విషయం తెలిసిందే. కాకపోతే నిన్న రాత్రి పదకొండున్నర పన్నెండున్నర మధ్యలో మహాబలిపురం కారైకల్ మధ్యలో తీరం దాటినటువంటి పరిస్థితి. అయితే అది ప్రస్తుతం పశ్చిమ నైరుతి దిశగా పయనిస్తోంది. ప్రస్తుతం తమిళనాడు పాండిచేరికి ఇది మరింత ఎఫెక్ట్ కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమ వైపు వస్తుందని చెప్పి మొదటగా భావించారు. అది క్రమంగా అటువైపు తన దిశగా మార్చుకోవడంతో ఏపీకి కొంత ముప్పు తప్పినట్టే అన్నటువంటి విషయం మాత్రం ఐఎండీ హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. అయినప్పటికీ కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరో ఇరవై నాలుగు గంటల పాటు తేలికపాటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకి సంబంధించి ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తీరం దాటేటువంటి సమయం కావచ్చు, లేదంటే ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల పాటు ఆ ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువ కూడా కనిపిస్తుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటు కూడా తీర ప్రాంత నియోజకవర్గాలు కావచ్చు, లేదంటే మండ మండలాలకు సంబంధించి కొంత ముందస్తుగా అలర్ట్స్ అయితే జారీ చేస్తున్నారు. సత్యవేడు, నెల్లూరు, అదే రకంగా సూళ్లూరుపేట ఈ ప్రాంతాల్లో ఎక్కువ కూడా సముద్ర తీర ప్రాంతాలు కాబట్టి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు కావచ్చు, లేదంటే ఆ గ్రామాలకు సంబంధించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేశారు. దాంతోపాటు కూడా చెన్నై నగరం ప్రస్తుతం కొంత ఇబ్బందికర పరిస్థితులు నెలకొంది. చెన్నైతో పాటు అటుగా ఉన్నటువంటి కారైకల్ కావచ్చు, లేదంటే కాంచీపురము, వేలూరు ఇటువంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా చెన్నైలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలంతా కూడా పూర్తిగా జలమయమైపోయాయి. దాంతోపాటు కూడా పాండిచేరికి సంబంధించి సముద్రం అల్లకల్లోలంగా మారినటువంటి నేపథ్యంలోనే అటు వచ్చేటువంటి టూరిస్టులను కూడా పూర్తిగా ఆపివేసినటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి పరిస్థితులు మరో ఇరవై నాలుగు గంటల పాటు అటు చెన్నై, అదే రకంగానే తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు, పాండిచేరిలో ఉన్నటువంటి నేపథ్యంలోనే కొంత జాగ్రత్తగా ఉండాలని ఉండాలని చెప్పి కూడా ఐఎండీ సీరియస్ వార్న్ అయితే చేస్తుంది. అయితే ఏపీకి కొంత ముప్పు తప్పినట్టే అన్నటువంటి విషయాలు తెలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క రాయలసీమ అదే రకంగా కోస్తాంధ్ర ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం దాదాపు మూడు రోజుల పాటు కుండపోత వర్షాలు కురిశాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉపశమనం లభించింది కాబట్టి వాళ్ళ ఉదయం నుంచి కేవలం తేలికపాటి వర్షాలు మాత్రమే కురుస్తున్నాయి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి రిజర్వాయర్లు కావచ్చు, లేదంటే డ్యాములకు సంబంధించి నిండుకుండలా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం తిరుమల విషయానికి వస్తే దాదాపు మూడు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలోనే అటు ఘాట్ రోడ్లో ఉన్నటువంటి కొండ చర్యలు కూడా పూర్తిగా విరిగిపడిపోయాయి. మరి ప్రాంతాల్లో వాహనాలు వెళ్ళడానికి కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనటువంటి ఆ టీటీడీ ముందస్తు చర్యల్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి వాహనాల్లో ఆ కొండ చర్యల్ని తరలించే ప్రయత్నం చేయడం, లేదంటే జేసీబీలతో పక్కకి తొలగించే ప్రయత్నం చేయడంతో ప్రస్తుతం వాహన రాకపోకలు అనేది సజావుగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక కొండపైన ఉన్నటువంటి ఐదు జలాశయాలకు సంబంధించి పాపనాశం, ఆకాశగంగా, గోగర్భము, కుమారధార, పసుపుధార ఈ ఐదు జలాశయాలకు సంబంధించి ఉన్నటువంటి నీటి మట్టానికి నీరు చేరడంతో ఇక రాబోయేటువంటి కొంతకాలం పాటు కొండపైన నీటి ఎద్దడి అనేది ఎక్కడ కూడా కనిపించదు. కొంత ఇబ్బందులు లేవ లేవన్నటువంటి విషయం మాత్రం టీటీడీ స్పష్టం చేస్తుంది. ఇక తిరుపతిలో ఉన్నటువంటి కపిల తీర్థం జలాశయానికి సంబంధించి అటు శేషాచల అటవీ ప్రాంతం నుంచి జాలువారేటువంటి నీరు మొత్తం కూడా కిందకి వస్తుండడంతో అటుగా వెళ్తున్నటువంటి శ్రీవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు కూడా కపిల తీర్థంకి వెళ్తుంటారు కాబట్టి అటుగా వెళ్ళేటువంటి పుణ్యస్నానాలు ఆచరించేటువంటి వాళ్ళకి నో ఎంట్రీ బోర్డులు కూడా అక్కడ పెట్టారు. ప్రత్యేకమైనటువంటి బందోబస్తు కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. దాంతోపాటు కూడా టూరిస్ట్ ప్లేస్గా ఉన్నటువంటి తలకోన ప్రాంతంలో కూడా ఎక్కువ మంది వెళ్తుంటారు కాబట్టి అక్కడ పైనుంచి వచ్చేటువంటి నీరు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. దాంతో ఎవరిని కూడా అక్కడికి పంపించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ రకమైనటువంటి పరిస్థితి మరో ఇరవై నాలుగు గంటల పాటు ఉండేటువంటి అవకాశం ఉండడంతో కొంత తేలికపాటి వర్షాలు, మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టు ఏపీకి కూడా కొంత అలర్ట్స్ అయితే చేస్తోంది. కాబట్టి ఇంకొక ఇరవై నాలుగు గంటల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా అటు ఐఎండీ హెచ్చరికలు జారిస్తుంది. ప్రస్తుతం ఏపీకి మాత్రం కొంత ముప్పు తప్పినట్టే అనేటువంటి విషయాన్ని మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క తుఫాన్ అనేది దిశ మార్చుకుంది కాబట్టి ప్రస్తుతం తమిళనాడు, పాండిచ్చేరి వైపు ఎక్కువ కూడా ఈ ఎఫెక్ట్ కనిపిస్తోంది కాబట్టి ఏపీ వైపు కొంత తగ్గినట్టే అని భావించాల్సి ఉంటుంది. అయినప్పటికీ కొంత ఇరవై నాలుగు గంటల పాటు చాలా జాగ్రత్తగా, అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా అటు ఇప్పటికే లోకల్గా ఉన్నటువంటి అధికారులను కూడా అలర్ట్ చేసి ప్రజల్ని అప్రమత్తం చేసేటువంటి ప్రయత్నం మాత్రం ప్రభుత్వం చేస్తుందని చెప్పొచ్చు.